అన్నమయ్య జిల్లా నందలూరులోని టీటీడీ శ్రీ సౌమ్యనాథ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు తాళ్లపాక శ్రీ చెన్నకేశవ శ్రీ సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గోడపత్రికను టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఆవిష్కరించారు. జూలై నెల మూడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వైభవంగా శ్రీ చెన్నకేశవ శ్రీ సిద్ధేశ్వర స్వామి సౌమ్యనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. అధికారులు ఆలయ విశిష్టతను, చరిత్రను చైర్మన్కు వివరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు E O Venkaiah Chowdary, deputy E O Natesh Babu, Prashanti పాల్గొన్నారు.